హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Video చూసే ముందు మా యొక్క ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీకు Tirumala Tirupati నుంచి బ్రేకింగ్ న్యూస్ అండి, మీకు ముఖ్యమైన సమాచారం అందించబోతున్నాం. Tirumala శ్రీవారి దర్శనం కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల కోసం Tirumala Tirupati దేవస్థానం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శన టికెట్లు, గదుల బుకింగ్ డేట్స్ను అధికారికంగా ప్రకటించింది. Tirumala శ్రీవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్న భక్తులకు ఇక ఇది గుడ్ న్యూసే. TTD Tirumala Tirupati దేవస్థానం రెండు వేల ఇరవై ఐదు జూలై నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు, ప్రత్యేక దర్శన టికెట్లు, గదుల బుకింగ్కి సంబంధించిన తేదీలను అధికారికంగా ప్రకటించారు. స్వామివారి దర్శనం కోసం వేలాది మంది భక్తులు ఎదురు చూస్తున్న సుప్రభాతం, అర్చన, అష్టాదళ పాదపద్మారాధన వంటి ముఖ్య ఆర్జిత సేవల కోట ఏప్రిల్ పంతొమ్మిది ఉదయం పది గంటలకు TTD అధికారికంగా వెబ్సైట్లో విడుదల చేయనుంది. ప్రతి ఏడాదిలాగా ఈసారి కూడా టికెట్ల కోసం తీవ్రమైన పోటీ ఉండనుంది. కనుక ఈ అవకాశాన్ని మిస్ అవ్వకుండా ముందుగానే సిద్ధం కావాలి. స్వామివారి దర్శనం కోసం మీరు చేస్తున్న ఈ ప్రయాణం ఆధ్యాత్మిక అనుభూతులతో నిండిపోయేలా ఉండేందుకు ముందుగానే బుక్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? లక్కీ డిప్ నమోదు వివరాలు. నమోదు ప్రారంభం ఏప్రిల్ పంతొమ్మిది ఉదయం పది గంటలకు, ముగింపు ఏప్రిల్ ఇరవై ఒకటి ఉదయం పది గంటలకు. లక్కీ డిప్లో ఎంపికైన భక్తులు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు చెల్లింపును పూర్తి చేయాలి. ఏప్రిల్ ఇరవై రెండు ఇతర ఆర్జిత సేవలు, వర్చువల్ సేవల కోట, కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకార సేవలు జూలై నెల కోటాను ఏప్రిల్ ఇరవై రెండు ఉదయం పది గంటలకు విడుదల చేస్తారు. వర్చువల్ సేవలు, సేవలు ఇంటి నుంచి ప్రత్యక్షం చేసే అవకాశం కలిగే సేవలు, వీటి కోటాను ఏప్రిల్ ఇరవై రెండు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. ఏప్రిల్ ఇరవై మూడు అంగ ప్రదక్షిణం శ్రీవాణి ప్రత్యేక దర్శనం కోట. అంగ ప్రదక్షిణం టికెట్లు టోకెన్లు సారీ టోకెన్లు Tirumala లో భక్తుల గర్భగుడి చుట్టూ నడిచే సేవ జులై కోట ఏప్రిల్ ఇరవై మూడు ఉదయం పది గంటలకు విడుదల. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు పదివేల రూపాయల విరాళంతో టికెట్లు జూన్ నెల కోట ఏప్రిల్ ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకు విడుదల. వృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు ఉచిత దర్శనం జూలై కోట ఏప్రిల్ ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల. ఏప్రిల్ ఇరవై నాలుగు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు మరియు గదుల బుకింగు. ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు మూడు వందల రూపాయలు టికెట్.
జూలై నెల కోటా ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు విడుదల. Tirumala Tirupati లో గదుల బుకింగ్ జూలై నెల గదుల కోసం కోటాను ఏప్రిల్ ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇది Tirumala Tirupati దేవస్థానం ఇచ్చినటువంటి సమాచారం. ఇంకెందుకు ఆలస్యం, Tirumala కు ప్రయాణం కండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.